నేను ఖమ్మంలో పొద్దున రన్నింగ్ చేస్తుంటే నాతో పాటు ఒక ఇరవై ఐదు మంది యువకులు వచ్చారు. సార్, మేము జీవో ఫార్టీ సిక్స్ బాధితులు. జీవో ఫార్టీ సిక్స్ ఏ ఉద్దేశంతో పెట్టిండ్రో, మంచి ఉద్దేశమో చెడ్డ ఉద్దేశమో పక్కకు పెడితే, జీవో ఫార్టీ సిక్స్ ఇప్పటికి కూడా పరిష్కరించే అవకాశం ఉన్నది. ఇప్పటికి కూడా దాంట్లో మూడు వేల పోస్టులు వేకెంట్ ఉన్నాయి పోలీసు ఉద్యోగాల్లో. జీవో ఫార్టీ సిక్స్ వల్ల అన్యాయం జరిగిన వాళ్ళందరినీ కూడా అందులో అడ్జస్ట్ చేసే అవకాశం ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు మొదట్లో ముఖ్యమంత్రి అయిన వెంటనే జీవో ఫార్టీ సిక్స్ మీద ఒక కమిటీ వేసేసి, మరి ఇంతవరకు ఆ కమిటీ ఏమైందని అడిగే దమ్ము రాకేష్ రెడ్డికి ఉన్నదా, తీన్మార్ మల్లన్నకు ఉన్నదా? మీరు చెప్పండి, ఎవరికి ఉన్నది? రాకేష్ రెడ్డికే ఉన్నది. ఎందుకంటే నిజమైన ప్రశ్నించే గొంతుక రాకేష్ రెడ్డి. ప్రశం రేవంత్ రెడ్డిని అనుక్షణం ప్రశంసించే గొంతుక తీన్మార్ మల్లన్న. అదే విధంగా డిఎస్సి, అదే విధంగా గురుకులాల్లో బ్యాక్లాగ్ పోస్టులు, అదే విధంగా కోచింగ్ సెంటర్లు, అదే విధంగా కోచింగ్ మెటీరియల్, అదే విధంగా లైబ్రరీలో రకరకాల సౌకర్యాలు, ఇవన్నీ కూడా వాటి గురించి అడిగే సత్తా దమ్మున్న నాయకుడు రాకేష్ రెడ్డి. రాకేష్ రెడ్డి చూడడానికి ఇట్లా కనిపిస్తున్నాడు కానీ ఆయన గొప్ప రచయిత. ఇండియన్ ఎకానమీని ఇండియన్ ఎకానమీని విద్యార్థులందరికీ పరిచయం చేయడం కోసం చాలా గొప్ప బుక్. ఇంగ్లీషా తెలుగు రాకేష్? ఇంగ్లీష్ రాసిన తెలుగు రాకేష్? సి తెలంగాణ ఎకానమీ బుక్ రాసింది. తీన్మార్ మల్లన్న గారు ఈ బుక్ రాయగలడా? ఇలాంటి బుక్కులు రాయగలడా? ఈ బుక్ వల్ల ఎవరికి లాభం? పట్టభద్రులకు లాభం, నిరుద్యోగులకు లాభం, రేపు ఉద్యోగస్తులయ్యే బిడ్డలకు లాభం. మరి మల్లన్న గారు ఇలాంటివి రాయగలరా? రాస్తే దాంట్లో భాష ఏ విధంగా ఉంటుంది ఆలోచించండి. మల్లన్న గారు అంటే నాకు వ్యతిరేకత రాదు కాదు, నేను ఫ్యాక్ట్స్ మీద నిజాలను ముందు పెట్టి మాట్లాడుతున్నా మిత్రులారా. మరి మన బిడ్డలకు కావాల్సింది ఇలాంటి మేధావా, లేకపోతే ప్రశ్నించే గొంతుకని చెప్పుకుంటున్న మల్లన్న గారా? మీరు ఈరోజు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అందుకొరకే మిత్రులారా, పట్టభద్రులారా, పట్టపగలే మోసపోయింది మీరు. రెండు వేల ఇరవై మూడులో నేను బహుజన్ సమాజ్ పార్టీలో ఆ రోజుల్లో ప్రచారం చేసినప్పుడు చాలా మంది నిరుద్యోగులు కాంగ్రెస్ జెండాలు పట్టుకొని బస్సులు వేసుకొని వాళ్ళంతా కూడా వచ్చిన పరిస్థితి. మరి వాళ్ళందరూ కూడా మోసపోయిందని నేను ఈ సందర్భంగా చెప్తున్నా.